దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హోషేయ 14వ అధ్యాయము 1వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ శ్రేష్టమైన సందేశాన్ని జాగ్రత్తగా ఆలకించాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ రోజున దేవుడు మనకి ఏమి తెలియజేస్తున్నాడు ఈ వచనము ద్వారా అంటే, దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపము చేసినటువంటి వారు కూలిపోతున్నారు. కుటుంబాలు కుటుంబాలు, మరి ఎన్నో కుటుంబాలు కూలిపోవటం అంటే బాగా కట్టబడినటువంటి ఒక భవనం, లేకపోతే ఒక అపార్ట్మెంట్, లేకపోతే ఒక బ్రిడ్జి, అదేమవుతుందంటే కూలిపోతుంది. కూలిపోవటం అంటే పడిపోతుంది. బాగున్నది కూలిపోతూ ఉంది. అలాగే నీ జీవితంలో కదా బాగా పైకొస్తూ ఉన్నావు, ఉన్నతమైన స్థానానికి దేవుడు నిన్ను హెచ్చిస్తూ ఉన్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో నీకు జయం అనుగ్రహించబడుతూ ఉంది. అయితే కూలిపోవటానికి కారణం ఏమిటి అని మనం ఆలోచిస్తే, నీవు చేసిన పాపం వలన అని రాయబడి. అంటే ఒక వ్యక్తి ఉన్నతమైన స్థానానికి వెళ్ళినా దేవునికి నచ్చని కార్యం ఏదైనా ఆ వ్యక్తి జీవితంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి కూలిపోతాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. తను చేస్తున్న పనులన్నీ కూడా సఫలమవుతున్నటువంటి స్థితిలో ఉన్నవాడు అక్కడ నుండి ఒక్కసారి కింద పడిపోతున్నాడు కదా, ఎవరికి పనికిరాని వ్యక్తిగా మారిపోతున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పాడు అంటే, ఉప్పులో సారం ఉంటేనంట అది అందరికీ ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఉప్పులో సారం ఉండదో అది బయట పారవేయబడి కాళ్ళ కింద త్రొక్కబడుతూ ఉన్నదని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. కాబట్టి మనం ఈ లోకానికి ఉప్పు అన్నాడు. ఉప్పులో ఏముండాలి? సారం ఉన్నప్పుడు అందరికీ ఉపయోగపడుతుంది. దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఒకప్పుడు నువ్వు ఎక్కడో ఉంటే నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించి ఈరోజు ఎవరికి అందనంత ఎత్తులోకి నిన్ను దేవుడు తీసుకెళ్ళాడు. అయితే అక్కడి నుంచి పడిపోవటానికి కారణం ఏమిటి? కూలిపోవటానికి కారణం ఏమిటంటే కదా, దేవునికి వ్యతిరేకమైనటువంటి పొరపాటు, దేవునికి వ్యతిరేకమైన పాపం నీ జీవితంలో జరిగింది కాబట్టి నువ్వు కూలిపోతున్నావు. అయితే ఇప్పుడైనా నీకు అవకాశం ఉంది, దేవుని తట్టు తిరగమంటున్నాడు.
దేవుని తట్టు తిరిగి, ఒకవేళ దేవునికి ఇష్టము లేనిది, దేవుని బాధ కలిగించే విషయాల్లో నువ్వు ఒకవేళ ప్రవర్తిస్తున్నావేమో, దేవుని వైపు తిరిగి నీ అవిధేయతలు పొరపాట్లు సరిచేసుకోమని ఈ వచనంలో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకే యోహాను పత్రికలో ఉంటుంది కదా, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల దేవుడు ఆయన కృపచేత, ఆయన వాత్సల్యము చేత మనల్ని క్షమించి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా చేస్తానని పత్రికలో మనం చదువుతున్నాం. కాబట్టి ఈ రోజున నువ్వు మరలా నీవు ఉన్నటువంటి స్థితిలోకి, ఆ యొక్క స్థాయిలోకి ఎదగాలంటే నీవు తిరిగి దేవుని పాదాల దగ్గరికి రావాలి, దేవుని తట్టు తిరగాలి అని ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనా సరే నీ జీవితాన్ని తిరిగి ప్రభువుకు అప్పగిస్తే దేవుడు నిన్ను ప్రేమించి క్షమించి నువ్వు పోగొట్టుకున్న స్థాయి కంటే ఉన్నతమైన స్థాయిలోకి నిన్ను ఎక్కించగలడు. దీనికి ఎగ్జాంపుల్ కదా దావీదు గారేనండి. గొర్రెలు కాసుకునేవాడిని దేవుడు తీసుకొచ్చి మహారాజుగా చేశాడు. ఒక రోజున తన జీవితంలో దేవునికి బాధ కలిగించే కార్యాలు జరిగాయి. కానీ ఆయన 51వ కీర్తనలో ఎక్కెక్కి ఏడుస్తాడు, పరుపు తేలిపోతుంది అంటాడు. ఆయన దేవుని పాదాల దగ్గర తన అవిధేయతల పొరపాట్లను ఒప్పుకున్నాడు. నాలో ఉన్న ఈ పాపమంతా కడిగేయమంటాడు, నీ సన్నిధిలో నుంచి త్రోసివేయొద్దంటాడు, నీ సబ్బుతో నన్ను కడగమంటాడు కదా. దేవుడు ఆయన్ని క్షమించాడు. దేవుడు మరలా ఆయన స్థితిలో, ఆయన జీవితంలో గొప్ప కార్యం చేశాడు. అదే వంశంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూలోకానికి వచ్చాడు. కాబట్టి తప్పు చేయని వారు ఎవరు లేరు. కానీ తను చేసిన తప్పు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు పాదాల దగ్గర కనిపెట్టుకుంటే కనికరం చూపించి నిన్ను ఉన్నతమైన స్థానానికి ఎక్కించగలడని ప్రేమతో తెలియజేస్తున్నా. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, ప్రేమ స్వరూపి, నీకే వందనాలు. ఈ రోజున మరొకసారి నాయన నువ్వు ఆశీర్వదించి దీవించి ఉన్నతమైన స్థానానికి ఎక్కించిన తర్వాత నీకు వ్యతిరేకంగా పాపం చేస్తే కూలిపోతుంది జీవితం. అయా, నువ్వు ఆశించిన రీతిలో ఉండకుండా నీకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవించినప్పుడు తన జీవితం తనే కూలగొట్టుకుంటున్నాడని, అయితే తిరిగి నీ వైపు తిరిగి నీ పాదాల దగ్గర గోజాడినప్పుడు తన పాపాలు, శాపాలు, దోషాలు క్షమించి ఆశీర్వదించి మరలా అంతకంటే ఉన్నతమైన స్థాయిలో ఉంచగలవని ఈరోజు మాకు నేర్పించిన ఈ వాక్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎవరైనా అటువంటి స్థితిలో ఉంటే వారిని క్షమించి రక్షించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.